తీసుకువెళ్తానికి పరలోకము దిగి వచ్చినటువంటి ఆయనే దిగి వచ్చినా సరే, ఆయనే నడిపించినా సరే, అన్నీ కూడా ఆయనే తన హస్తంలో చేసినా సరే, ప్రభువే పక్కనున్నా సరే, ఆ ప్రభువుని వారు గ్రహించుకోలేక ఆ కొండ మీద చేసిన క్రియ చూడండి. మమ్మల్ని నడిపించడానికి ఒక బొమ్మను చెయ్యండి. ప్రభువే పక్కనున్నారు, కానీ వారి జ్ఞానానికి అందలేకపోయిందండి. ఎందుకంటే మన జ్ఞానం వేరు, దేవుని జ్ఞానం వేరండి. దేవుని జ్ఞానం సర్వలోకములో సమస్తం కూడా ఆయనే సృష్టించారు. జ్ఞానం అంటే ఆయనేనండి, అది ఆయనలో మాత్రమే ఉంటుంది. కానీ మనలో ఉన్న జ్ఞానం ఏమిటి? కేవలం ఇక్కడ లోక జ్ఞానం మాత్రమేనండి. లోక జ్ఞానంతో మనం ఈ లోకాన్ని దాటడం అనేది అసాధ్యం అండి. మనం దేవుని జ్ఞానం కోసం ప్రయాసపడేవారనే ఉండాలి. ఆ విషయంలోనే ఆయన మాట్లాడారు. ఎందుకంటే యాకోబు కూడాను యేసయ్య ఇంట్లోనే ఉన్నారు, ఆయన సహోదరుడే. కానీ ఆ సిలువ వేయబడిన తర్వాత పునరుత్థానం అయ్యే వరకు.